హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గణేష్ నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు, జిహెచ్ఎంసీ పరిధిలో మూడు వందలకు పైగా క్రేన్లు ఏర్పాటు. ఖైరతాబాద్ వినాయకుడి వద్ద మంత్రి పొన్నం పూజలు, నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి. మహాగణపతి దర్శనాల నిలిపివేతతో భక్తుల నిరాశ. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి ట్రాఫిక్ దృష్ట్యా అది ప్రజలకు ఏ విధంగా అంతరాయం కలగకుండా మరి ఏదైతే ఖైరతాబాద్ గణేశుడి దగ్గర వేల మంది భక్తులు లైన్లలో క్యూ లైన్లో వేచి ఉండటంతో అక్కడ ట్రాఫిక్ వాహనాలు తీసుకొని రావడం, ట్రాఫిక్ ఏర్పడడంతోనే మరి అక్కడ నిమజ్జన కార్యక్రమాలు ముగించుకొని సో ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాలను పురస్కరించుకొని మరి అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా మొదలవడం జరిగింది. సో ఖచ్చితంగా మరి సంతోషంగా ఈ నిమజ్జన కార్యక్రమాలు పూర్తవ్వాలని చెప్పేసి ఏ విధంగా ఆటంకాలు జరగకుండా సాగాలని చెప్పేసి కోరుకుందాం. గణేష్ నవరాత్రులు విజయవంతం అయ్యాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సోమవారం ఆయన ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకొని పూజలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం తరఫున నవరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని, ఆ మండపాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం ఇచ్చినట్లు చెప్పారు. నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ట్యాంక్ బండ్ చుట్టూ నూట ముప్పై ఐదు మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో మూడు వందలకు పైగా క్రేన్లు అందుబాటులో ఉంటాయని వివరించారు. నిమజ్జన ఉత్సవాలకు ప్రజలు సహకరించాలని కోరారు. వీలైనంత వరకు మంగళవారం రాత్రి లోపు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు పొన్నం ప్రభాకర్ చెప్పారు. హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించి గణేష్ నిమజ్జనం కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మహాగణపతి నిమజ్జనం కోసం జరుగుతున్న ఏర్పాట్లు పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఖచ్చితంగా మరి శాంతి భద్రతలకు ఏ విధంగా ఆటంకం జరగకుండా మరి నిమజ్జన కార్యక్రమాలు సో పోలీస్ శాఖ వారికి కూడా తీవ్రంగా ఒత్తిడి ఉంటుంది. ఎక్కడ ఘర్షణలు జరగకుండా ఆ దాన్ని నిమజ్జన కార్యక్రమాన్ని సంతోషంగా పూర్తి చేసుకోవాలని చెప్పేసి అధికారులకు కూడా మరి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా సూచనలు చేయడం జరిగింది. కాబట్టి సో సంతోషకరంగా ప్రజలు కూడా పోలీస్ వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఆ తొందరగా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. సో అది అలా ఉంచితే విభజన కాంగ్రెస్ పాపనమే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కాంగ్రెస్ పై విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. దేశ విభజనకు హస్తం పార్టీ ఆ కారణమని తీవ్ర ఆరోపణలు చేశారు. అదే పాకిస్తాన్ ఏర్పాటుకు దారితీసిందని ఆరోపించారు. త్రిపురలో సిద్ధేశ్వర ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీఎం యోగి ఈ వ్యాఖ్యలు చేశారు. దేశ విభజనకు కాంగ్రెస్ కారణమని, దేశాన్ని రెండుగా విభజించేలా ముస్లిం లీగ్ కు మద్దతు హస్తం పార్టీ మద్దతు ఇచ్చింది. ఆ పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను విభజించేందుకు బ్రిటిషర్లు యత్నం చేయగా ప్రజల తిరుగుబాటుతో అది విఫలమైంది. అదేవిధంగా ముస్లిం లీగ్ ప్రయత్నాలు వ్యతిరేకించి ఉంటే పాకిస్తాన్ ఏర్పాటు అయ్యేది కాదు అని యోగి పేర్కొన్నారు. సీఎం యోగి పాకిస్తాన్ ను ఆ క్యాన్సర్ తో పోలుస్తూ వినాశకర శక్తిగా పేర్కొన్నారు. పొరుగు దేశం బంగ్లాదేశ్ లోని పరిస్థితిపై యోగి ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడ పరిస్థితులపై చర్చించాల్సిన అవసరం నొక్కి చెప్పారు. దీనికి బాధ్యులు ఎవరో వారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని కాంగ్రెస్ ని ఉద్దేశిస్తూ వ్యాఖ్యానించారు. సో ఖచ్చితంగా ఒకసారి ఉన్నటువంటి అధిష్టాన పెద్దలు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ గతంలో అసలు ఎట్లా చేసింది, ఏ విధంగా బెంగాల్ ఏర్పాటుకి మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రూపకల్పన చేసింది ఒకసారి మనం ఆలోచించుకొని హిస్టరీ పేజీలను తిరగ తిరగా చూస్తే ఒకసారి ప్రజలకే అర్థమవుతుంది గతంలో అసలు ఏం జరిగిందని. చాలా మందికి అప్పుడు బెంగాల్ ఏదైతే ఏర్పాటుకు బంగ్లాదేశ్ ఏర్పాటుకు ఏ విధంగా ఉండే ఒకసారి మనం తెలుసుకోవాలి. నమో భారత్ ర్యాపిడ్ రైళ్ల ప్రారంభం గుజరాత్ లో ప్రారంభించిన ప్రధాని మోడీ. ఆ తక్కువ దూరంలో ఉన్న నగరాల మధ్య ప్రయాణ మార్గాన్ని మరింత సుల సులభవంతరం చేసేందుకు నమో భారత్ ర్యాపిడ్ రైళ్లను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గుజరాత్ లోని భుజ్ అహ్మ అహ్మదాబాద్ల మధ్య తొలి రైలును ప్రధాని మోడీ ప్రారంభించారు. సో ఖచ్చితంగా ఇది ప్రజలకు అందుబాటులో రావాలి. ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతున్నప్పుడు మరి ఉన్నటువంటి రోడ్ ట్రాన్స్పోర్ట్ లో వెహికల్లకి ట్రాఫిక్ జామ్ కూడా అవుతున్నాయి. సో ఈనాడు చాలా మట్టుకు వందే భారత్ ట్రైన్స్ అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో చాలా మంది రైల్వేస్ పైన కూడా ఆసక్తి చూపుతున్నారు. ఖైరతాబాద్ వినాయకుడి వద్ద సో ఇది అయిపోయింది. మీ ఫామ్ హౌస్లో జిల్లేలు మొలిపిస్తా, మీ ఫామ్ హౌస్లో జిల్లేలు మొలిపిస్తా. సచివాలయం ముందు ఆ పదేళ్ల పాటు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టాలి? సచివాలయం ముందు కేసీఆర్ విగ్రహం పెట్టాలని చూశారు. రాజీవ్ లేకుంటే దేశంలో IT ఎక్కడుండేది? పదేళ్ల పాటు కుటుంబ పాలన చేసి గాంధీలపై విమర్శల. రాజీవ్ విగ్రహాన్ని తొలగించే దమ్ముందా? రాజీవ్ విగ్రహావిష్కరణ సభలో కేసీఆర్ కుటుంబ కుటుంబంపై సీఎం రేవంత్ ఫైర్. తెలంగాణ సచివాలయం ఎదుట సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలను ఉద్దేశిస్తూ సుదీర్ఘంగా విమర్శలు చేశారు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అని, రాష్ట్రాన్ని కాపాడేది కూడా తామే అని రేవంత్ చెప్పారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని తీసేస్తామన్న బీఆర్ఎస్ నేతలు అనడంపై రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్లుగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకుండా ఫామ్ హౌస్లు, ప్రగతి భవన్లు, కమిషన్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టుకున్నారని మండిపడ్డారు. అలాంటి వాళ్ళు ఇవాళ తెలంగాణ తల్లి గురించి మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. ఖచ్చితంగా సో మహనీయులది ఉన్నటువంటి అదేవిధంగా ఇది రాజీవ్ గాంధీ గారి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నుంచి కూడా మేము తీసేస్తాం అన్నట్టుగా విమర్శలు రావడం జరిగింది. సో ఆ విధంగా కాకుండా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మహనీయులు ఉన్నారో, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రాణత్యాగం చేసినటువంటి ఆ ఉన్నటువంటి బలిదానమైనటువంటి వీరులది కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఉన్నటువంటి ఆ అమరవీరుల యొక్క చిహ్నాలను కూడా మనం ఏర్పాటు చేసుకొని ఆ తెలంగాణ పోరాటం గురించి పాటుపడినటువంటి వాళ్ళని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విధంగా విగ్రహాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. తెలంగాణ తల్లి విగ్రహాలకు నేడు పాలాభిషేకం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వ్యతిరేకంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకాలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. సో కేటీఆర్ గారు ఒకసారి ఆలోచించుకోవాలి. రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు మరలా దాన్ని ఒక రాజకీయంగా తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయండి, తప్పులేదు. కానీ ఆ విగ్రహాల ఏర్పాటులో కూడా రాజకీయాలు చేస్తున్నారు. సో ఇన్ని సచివాలయ మీరు సచివాలయ నిర్మాణాన్ని చేసినారు కదా, మరి మీరు ఎందుకు పెట్టలేకపోయినారు? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. మన రాజకీయ నాయకులను మనం గౌరవించుకోవాలి. ఏ పార్టీ వారైనా సరే మనం గౌరవించుకునే విధంగా ఉంటేనే రాజకీయ సత్సంబంధాలు, రాజకీయ ఎదుగుదల ఉంటుంది. ప్రజల ఎదుగుదల తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ పై కృషి చేయాలి. కానీ ఈ విగ్రహాలు ఏర్పాటు చేసిన దానిపై కూడా రాజకీయం ఆ చర్చనీయాంశంగా మారితే పరిపాలనలో మీరు ఏ విధంగా చేస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి.
ఒక ప్రతిపక్షంగా ఉన్నారు మీరు, ప్రతిపక్షంగా స్ట్రాంగ్ గా ఉండాలి, కానీ విగ్రహాల మీద కూడా రాజకీయాలు చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. కేటీఆర్ గారు ఒకసారి తెలుసుకోవాలి. అన్నా హజారే పట్ల బాధగా ఉంది, కేజ్రీవాల్ తీరును ఆటంకిస్తూ కిరణ్ రిజిజు పోస్ట్. ప్రముఖ సామాజిక కార్యకర్త, అవినీతి వ్యతిరేక ఉద్యమ నేత అన్నా హజారే పట్ల బాధగా ఉందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. ఢిల్లీ సీఎంగా అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో మంత్రి ఎక్స్ వేదికగా స్పందించారు. అన్నా హజారే విషయంలో చింతిస్తున్నాం. ఆయన కంటే కూడా ఢిల్లీ ప్రజలకు ఎక్కువగా నష్టం జరిగింది. కొంతవరకు ఆ ప్రభావం దేశ ప్రజలపై కూడా ఉంది. అలాగే అరాచకం, అవినీతి ఆ ధర్మాలుగా మారుతాయని మేము ఎన్నడూ అనుకోలేదు అని రిజిజు పోస్ట్ చేశారు. హజారే గతంలో మీడియాతో మాట్లాడిన వీడియోను కూడా జోడించారు. రాజకీయాల్లో చేరొద్దని నేను కేజ్రీవాల్ కు సూచించాను. సామాజిక సేవలోనే విజయం ఉంటుందని చెప్పాను. కానీ ఆయన నా మాట వినలేదు. సో ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి రాజకీయంలోకి రావడం జరుగుతుంది. సో ఈనాడు లిక్కర్ స్కామ్ లో ఉన్న కేజ్రీవాల్ నేను రాజకీయంలోంచి తొలగు తొలగి నేను ఒక నిర్దోషిగా నేను ప్రూవ్ చేసుకున్నాకే మరలా నేను ప్రజల్లోకి వస్తాను, ఉన్నటువంటి రాజకీయంలో పాల్గొంటాను అన్నట్టుగా మరి ఆ చెప్పడం జరిగింది. సో అది ఏ ఎంతవరకు ముందుకెళ్తుందో ఒకసారి మనం చూసుకోవాలి. నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యం రెండు వేల ముప్పై ఐదు నాటికి చేరుకోవాలన్న పట్టుదల ఆ గ్రీన్ పవర్ పెట్టుబడిదారుల సభలో బట్టి తెలంగాణ రాష్ట్రం రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ను ఉత్పత్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సోలార్ పవర్ తో నిరంతరం విద్యుత్ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అలాగే రైతులకు సోలార్ పవర్ ద్వారా అందించే కార్యక్రమం చేపట్టామన్నారు. గుజరాత్ రాష్ట్రం గాంధీనగర్లోని Mahatma Mandir convention and exhibition centre లో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ప్రారంభమైన నాలుగో ప్రపంచ గ్రీన్ పవర్ పెట్టుబడిదారుల సభలో భట్టి పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో గ్రీన్ పవర్ ఉత్పత్తికి ఉన్న మార్గాలు, రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు వివరించారు. రాబోయే artificial intelligence A I city, fourth city, Musi river front development ముందుకు తీసుకువెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలిపారు. సో ఈ విధంగా గ్రీన్ పవర్ అంటే మనకి ఉన్నటువంటి పొల్యూషన్ ని నివారించుకునే విధంగా ముందుకెళ్ళడం చాలా సంతోషకరమైనటువంటి విశేషం. సో ఈ పాపులేషన్ దృష్ట్యా మనం పర్యావరణ పరిరక్షణ చేసుకోవాలి కాబట్టి ఉన్నటువంటి సోలార్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా మనము ఏదైతే ఈనాడు ఫేస్ చేస్తున్నామో ఇండియాలో మరి ఆ వాయు కాలుష్యం పెరిగిపోతుంది, దానిపైన దృష్టి పెట్టి ఈనాడు మనం అన్ని నివారించుకునే విధంగా గ్రీన్ పవర్ ని ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అన్నట్టుగా మరి సభా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. సో ఖచ్చితంగా అది ముందుకు వస్తే బాగుంటుంది. ప్రజల ఆరోగ్యాలు కూడా ఈ పొల్యూషన్ నుంచి ఢిల్లీ మనం చూస్తూ ఉన్నాం. సో టోటల్ గా పొల్యూషన్ మయంగా ఉంటుంది. ఎంతో మంది ఆ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో అది నివారించుకునే విధంగా ఇది త్వరగా ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాను. తెలంగాణ తల్లిని అవమానించిన కాంగ్రెస్, తెలంగాణలో రాజీవ్కు ఏ సంబంధం? విగ్రహం ఏర్పాటుపై మండిపడ్డ మంత్రి వేముల. ఆ తెలంగాణకు సంబంధం లేని దివంగత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహ విగ్రహాన్ని రాష్ట్ర సచివాలయం ఎదుట పెట్టడం సిగ్గుమాలిన చర్య అని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత వేముల ప్రశాంత్ రెడ్డి ఆ విమర్శించారు. సో జర ఈ విగ్రహాల ఏర్పాటు పైన రాజకీయాలు విమర్శలు మానేస్తే బాగుంటుంది. సో ఏది దొరుకుతుంది ఏది దొరుకుతుంది ఏది చిన్న గిత్తత దొరికితే కథం. వెనకకేళ్ళు ఏనుగులు పోయినా ఏం కాదు, ముంగటికెళ్ళి చీమలు పోవద్దు అన్నట్టుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్లు స్కాములు చేసింది, దానిపైన వివరణ ఇవ్వండి. ఆత్మశుద్ధి ఉంటే బీఆర్ఎస్ లీడర్లు కూడా వచ్చి దానిపైన ఇవ్వండి. ఈ విగ్రహ ఏర్పాటు మీద కూడా రాజకీయాలు చర్చలు ఉన్నటువంటి ఈ విధంగా ముందుకు వస్తే తెలంగాణ రాష్ట్ర రాజకీయ నాయకులు మీ విలువలను కోల్పోతున్నట్టుంటుంది. దయచేసి ఈ దిక్కుమాలిన రాజకీయాలు బంద్ చేసుకుంటే బాగుంటది. కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు స్కాములు చేస్తే ఏం లేదు, కానీ విగ్రహం ఏర్పాటు చేస్తే మీకేమైనా అవుతుందా? ఏం బేకార్ రాజకీయాలు చేస్తారేమో. రైతులు యువత సంక్షేమమే లక్ష్యంగా హామీలు. ఆ కాశ్మీర్లోని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రమిస్తోంది. నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో కలిసి ఎన్నికల బరిలో నిలిచిన కాంగ్రెస్ ఓటర్లు ఆకట్టుకునేందుకు పలు హామీలతో మేనిఫెస్టోను విడుదల చేసింది. శ్రీనగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏఐసిసి అధికార ప్రతినిధి పవన్ ఖేడ్, పిసిసి అధ్యక్షుడు తారక్ హమీద్ కర్రా మేనిఫెస్టోను విడుదల చేశారు. రైతులు యువత సంక్షేమమే లక్ష్యంగా పలు హామీలు ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే అన్ని పంటలకు బీమా కల్పించడంతో పాటు కిలో యాపిల్ కు కనీసం మద్దతు ధర డెబ్బై రెండు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. సో యాపిల్స్ మనకేమి ఇక్కడ ఒక్కొక్క యాపిల్ దొరుకుతుంది, అక్కడ కిలోలాగా అమ్ముతుంటారు కాశ్మీర్లో. సో రైతులను ఆదుకునే విధంగా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. సో రైతు క్షేమమే లక్ష్యంగా మరి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది, అందరిని ఆదుకుంటామని. సో ఇది ఈ విధంగా ఉంది. ఈ రోజు మనం తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.